ఆంధ్రలో రోడ్లన్న భయం, ఆఫ్రికా అడవులే నయం, చాంద్రాయణం చేయు జనులు జపము విడిచిన నేటి మునులు, గంద్రగోళపు ఆట విడుపు, సంద్రపు ఘోష దిగదుడుపు, ఇంద్రుడైన గుడ్డివాడు ఇచ్చోట తా నడువలేడు అని క్రాంతదర్శిల ఆరుద్ర ఆంధ్ర రాష్ట్రంలోని రోడ్ల స్థితిగతుల్ని ఎప్పుడో చెప్పాడు అనుకోనక్కర్లేదు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని విమర్శించేందుకు ప్రతిపక్షాలు వాడుకోదగినది కాదు. ఈ మధ్యాక్కర ఆరుద్ర పంతొమ్మిది వందల అరవై డెబ్బై ప్రాంతాల్లోనే రాశాడంటే అప్పటికీ ఈ రాష్ట్రంలో రోడ్లు ఇంతే అధ్వానంగా ఉన్నాయని గ్రహించాలి. అంత్యప్రాసలతో అలవోకగా కవిత్వం చెప్పే ఆరుద్ర దేశీయ ఛందస్సు అయిన మధ్యాక్కరలు రాశారు. ఆరుద్ర గారి కూరలమ్మ పదాలు కూడా ప్రత్యేకతను సంతరించుకున్న కవితా ప్రక్రియ. ఆరుద్ర అభ్యుదయ కవి, పండితుడు, పరిశోధకుడు, నాటకకర్త, విమర్శకుడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ ప్రదానం చేసింది.